ఇక వివరాల్లోకి వెళ్తే ఇవాళ అక్రమ మైనింగ్ కేసులో మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డిని వెంకటగిరి కోర్టులో హాజరుపరచనున్నారు. రెండు నెలలుగా అజ్ఞాతంలో ఉన్న కాకాణిని నిన్న బెంగళూరులో పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వెంకటాచలంలోని పోలీస్ ట్రైనింగ్ సెంటర్లో కాకాణిని పోలీసులు విచారించారు. అనంతరం ఆయనకు పిహెచ్సి ఆసుపత్రిలో వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ మేరకు ఇవాళ కాకాణిని పోలీసులు కోర్టులో హాజరుపరచనున్నారు. ఇప్పటికే ఈ కేసులో హైకోర్టు, సుప్రీంకోర్టులను కాకాణి గోవర్ధన్ రెడ్డి ఆశ్రయించిన ముందస్తు బెయిల్ మాత్రం దొరకలేదు. ఈ నేపథ్యంలో వెంకటగిరి కోర్టు తీర్పుపై ఉత్కంఠ నెలకొంది. ఇవాళ అక్రమ మైనింగ్ కేసులో మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డిని వెంకటగిరి కోర్టులో హాజరుపరచనున్నారు. ఇక ఈ విషయాన్ని మరింత సమాచారం మా ప్రతినిధి నరేష్ అందిస్తారు.
ఓకే రైట్ మొత్తానికైతే మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి వైద్య పరీక్షలు పూర్తయ్యాయి. నిన్న బెంగళూరులో ఆయన్ని పోలీసులు అదుపులోకి తీసుకున్న తర్వాత రాత్రి నెల్లూరుకు సంబంధించినటువంటి వెంకటాచలంలో ఉన్నటువంటి పోలీసు శిక్షణా కేంద్రానికి డిటిసికి సంబంధించినటువంటి ప్రాంతాన్ని తీసుకువచ్చారు. నిన్న ఇక్కడే ఏదైతే జిల్లా పోలీసు శిక్షణ కేంద్రాలయం ఎక్కడైతే ఉందో, శిక్షణ కేంద్రం ఉందో అక్కడ కాకాని గోవర్ధన్ రెడ్డిని పోలీసులు విచారించారు. ఆ తర్వాత ఈరోజు ఎర్లీ మార్నింగ్ కూడా వెంకటాచలం సంబంధించినటువంటి పిహెచ్సిలో కూడా వైద్య పరీక్షలు పూర్తి చేశారు. అనంతరం ఈరోజు మెజిస్ట్రేట్ ముందు కూడా కాకాని గోవర్ధన్ రెడ్డిని మెజిస్ట్రేట్ ముందు ఉంచబోతున్నారు. అయితే వెంకటాచలం సంబంధించినటువంటి అంటే పొదలకూరు పోలీసులు పొదలకూరు పోలీస్ స్టేషన్లో కేసు నమోదైన తర్వాత దానికి సంబంధించినటువంటి మెజిస్ట్రేట్ గూడూరులో ఉంటుంది. సో గూడూరుకు సంబంధించినటువంటి మెజిస్ట్రేట్ లీవ్ ఉండడంతో, సెలవు ఉండడంతో ప్రస్తుతం అయితే వెంకటగిరి మెజిస్ట్రేట్ వద్ద కాకాని గోవర్ధన్ రెడ్డి తీసుకెళ్తారనేది మాత్రం ప్రచారం అయితే కొనసాగుతోంది. ఏదేమైనా కూడా మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి రుసుం మైన్ సంబంధించినటువంటి దాదాపు రెండు వందల యాభై కోట్లు అక్రమంగా తరలించారు. దీనికి సంబంధించి అప్పుడు ఏదైతే Balaji Naik D D mining D D ఇచ్చినటువంటి ఫిర్యాదు నేపథ్యంలో పొదలకూరు పోలీసులు అటు ఆయన్ని ఏ ఫోర్ నిందితుడిగా కూడా జతపరచడం జరిగింది. అయితే అప్పటి నుంచి కూడా కాకాని గోవర్ధన్ రెడ్డి గత రెండు నెలలుగా కూడా ఇటు అజ్ఞాతంలోకి వెళ్ళిపోవడం, ఎవరికి పోలీసులకి తెలియకుండా ఆయన తలదాచుకుంటున్నటువంటి పరిస్థితిలో ఒక్కసారిగా కూడా కాకాని గోవర్ధన్ రెడ్డి కోసం దాదాపు ఆరు బృందాలు పోలీసులు తిరుగుతూ వచ్చాయి. అయితే పోలీసులకి ఏదైతే కళ్ళు గప్పి తిరుగుతున్నటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి ఒక్కసారిగా కూడా బెంగళూరులో ఉన్నట్టుగా తెలుసుకున్నారు. ఆయన్ని బెంగళూరు నుంచి అదుపులో తీసుకొస్తూ పోలీసులు ఇటు డైరెక్ట్గా కూడా వెంకటాచలంలో ఉన్నటువంటి శిక్షణ కేంద్రం వద్దకు తీసుకొచ్చిన తర్వాత నిన్న నా నైట్ కూడా ఆయన్ని విచారించారు. అయితే మొత్తానికి వైద్య పరీక్షలు పూర్తయ్యాయి. అయితే కాకాని గోవర్ధన్ రెడ్డి మరికొన్ని నిమిషాల్లోనే ఇక్కడ డిటీసీ నుంచి ఇక్కడ ఉన్నటువంటి డిస్ట్రిక్ట్ ట్రైనింగ్ సెంటర్ నుంచి ఇటు వెంకటగిరికి తీసుకెళ్లేటువంటి పరిస్థితి కనపడుద్ది. సో వెంకటగిరికి తీసుకెళ్లిన తర్వాత నెల్లూరు సెంట్రల్ జైల్లో ఉంచబోతారా, లేకపోతే ఇటు రాజమండ్రి, కడప ఎక్కడ అనేది మేజిస్ట్రేట్ సంబంధించినటువంటి ఓన్ డిసిషన్ కాబట్టి అప్పుడు ఏ ఏ సెంట్రల్ జైలు వద్ద అనేది తెలుస్తూ ఉంది. మొత్తానికి వైఎస్ఆర్సీపీ శ్రేణులంతా కూడా ఒక ఆందోళన కొనసాగిస్తున్నారు. నిన్న రాత్రి పది తర్వాత కూడా జిల్లా పార్టీ కార్యాలయం వద్ద మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్, అదేవిధంగా ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, అదేవిధంగా కొంతమంది కొన్ని నియోజకవర్గాల ఇన్ఛార్జీలు కూడా ఇక్కడికి రావడం జరిగింది. అయితే ప్రస్తుతం మనం డిటీసీ వద్దే ఉన్నాం. ఒకసారి డిటీసీకి సంబంధించినటువంటి ప్రాంగణం ఇదంతా కూడా పోలీసులు ఎక్కడైతే ఈ మీడియాకు సంబంధించినటువంటి ఎవరిని కూడా లోపలికి పోనీయడం లేదు. డిటీసీకి సంబంధించినటువంటి ఆ గేటు వద్ద భారీ బందోబస్తు అయితే ఉంది. భారీ బందోబస్తు పూర్తి స్థాయిలో కూడా ఏదైతే మరికొన్ని నిమిషాల్లో కూడా ఇక్కడే ఉండబోతుంది. ఎందుకంటే ఇక్కడి నుంచి కాకాని గోవర్ధన్ రెడ్డిని డైరెక్ట్గా కూడా గూడూరుకు సంబంధించినటువంటి ఏదైతే కోర్టుకు తీసుకోపో తీసుకువెళ్లాల్సిందే. అది అక్కడ మెజిస్ట్రేట్ లీవ్ ఉండడంతో దాన్ని రేపు అంటే ఈరోజు వెంకటగిరికి తీసుకెళ్లేటువంటి పరిస్థితి అయితే కనపడతా ఉంది. మొత్తానికి మరికొన్ని నిమిషాల్లో ఇటు వెంకటగిరికి సంబంధించినటువంటి కోర్టుకి కాకాని గోవర్ధన్ రెడ్డి తీసుకెళ్తారు. ఇప్పటికే వైఎస్ఆర్సీపీ శ్రేణులంతా కూడా రోడ్లపైకి వచ్చినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కూడా జరగకుండా వైఎస్ఆర్సీపీ శ్రేణులు ఎక్కడెక్కడ కూడా కట్టడి చేస్తూ ఉన్నారు. ఎందుకంటే టౌన్ సంబంధించినటువంటి YCP నేతలు అయి ఉండొచ్చు, అదేవిధంగా పొదలకూరుకు సంబంధించి మరి సర్వేపల్లి నియోజకవర్గం సంబంధించినటువంటి వైఎస్ఆర్సీపీ శ్రేణులు ఒకవేళ ఇక్కడికి వచ్చేటువంటి పరిస్థితి ఉండడంతో పోలీసులు ఎక్కడెక్కడ కూడా బందోబస్తును కూడా ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించి కాకాని గోవర్ధన్ రెడ్డి ఇప్పటికే అనేక కేసుల్లో ఉన్నటువంటి నేపథ్యంలో ఆయన మీద ఎస్సీ ఎస్టీ కేసు కూడా నమోదు చేశారు. రుస్తుం మైన్స్ సంబంధించినటువంటి ఈ యొక్క అక్రమ మైనింగ్ కేసులో ఆయనకి ఉచ్చు బిగించుకుంది. ఈ నేపథ్యంలోనే ఆ డిటీసీ ప్రాంగణం అంతా కూడా ప్రస్తుతం పోలీసుల యొక్క వలయంలో ఉంది. మరి కాసేపట్లో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని ఇక్కడి నుంచి డైరెక్ట్గా కూడా వెంకటగిరి కోర్టుకు తీసుకెళ్తారు. అక్కడ మెజిస్ట్రేట్ ఇచ్చేటువంటి రిమాండ్ ప్రకారం ఏ సెంట్రల్ జైలు వద్దకు ఆయన తీసుకువస్తారనే దాని మీద అక్కడ కూడా బందోబస్తును కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. జిల్లాలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ శ్రేణులు నిన్నటి నుంచి రాత్రి నుంచి కూడా ఎవరు కూడా అసహనం పాటించబాకండి, దీన్ని సమయస్ఫూర్తిగా మనం ముందుకు వెళ్దాం, దీని మీద ఎక్కడికెక్కడ కూడా మన అందరం కూడా సమయస్ఫూర్తితో ఇటు TDP కి సంబంధించినటువంటి కక్ష సాధింపు చర్యని మనమంతా కూడా తిప్పికొడదాం అంటూ కూడా ఇటు మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ అయి ఉండొచ్చు.
Right Naresh right Naresh
దీనికి సంబంధించి యా యా
ఎలాంటి భద్రతా చర్యలు తీసుకోబోతున్నారు, ఈ వివరాలు చెప్పండి నరేష్.
అంటే ఇప్పటికే దీనికి సంబంధించినటువంటి భద్రతల పట్ల ఇటు నెల్లూరు రూరల్ డిఎస్పీకి సంబంధించినటువంటి డిఎస్పీ ఇప్పటికే ఘట్టమనేని శ్రీనివాసు దీన్ని పూర్తి పర్యవేక్షణలో కొనసాగిస్తూ ఉన్నారు. పొదలకూరు పోలీసులు ఒకవైపు ఆయన విచారిస్తూ ఉన్నారు. ఎందుకంటే రుస్తుం మైన్స్ సంబంధించినటువంటి అక్కడ దాదాపు రెండు వందల యాభై కోట్లు అక్రమం అక్రమంగా తరలి వెళ్ళిందనే దాని మీద కూడా నిన్న కూడా ఆయన్ని విచారించారు. అంటే విచారణకు ఇంతవరకు రాకపోవడం అనేది ఒక ఆందోళన కలిగించింది. పోలీసులు మూడు సార్లు నోటీసులు జారీ చేసినప్పటికీ అక్కడ ఆయన విచారణ రాకుండా గత రెండు నెలలుగా కూడా తప్పించుకొని తిరుగుతున్న నేపథ్యంలోనే నిన్న బెంగళూరులో అదుపులో తీసుకున్న తర్వాత ఆయన డైరెక్ట్గా ప్రత్యేక వాహనంలో కూడా ఇక్కడ తీసుకురావడం జరిగింది. అయితే ప్రస్తుతం డిటీసీ డిస్టిక్ ట్రైనింగ్ సెంటర్ నుంచి కూడా ప్రస్తుతం ఉదయాన్నే ఎర్లీ మార్నింగ్ కూడా ఇటు పిహెచ్ తీసుకెళ్ళిపోయినప్పుడు ఆయన వైద్య పరీక్షల కోసం తీసుకెళ్లేటప్పుడు కూడా భారీ బందోబస్తును కూడా, అంటే ఎవరు కూడా కార్యకర్తలు కలిసేటువంటి అవకాశం ఉన్న ఉన్న ఉన్నటువంటి ఆ సమయాన్ని మించక ముందే అటు ఉదయాన్నే కూడా ఆయన తీసుకెళ్లారు. వైద్య పరీక్షలు పూర్తి చేసేసారు. వైద్య పరీక్షలు పూర్తయిన తర్వాత కూడా ఎవరికి తెలియకుండా ఆఖరికి మీడియా కూడా క్యాచ్ చేయలేనటువంటి పరిస్థితి. అంటే అంత ఎర్లీ మార్నింగ్ తీసుకెళ్లారు. అక్కడ డాక్టర్లను కూడా ముందుగానే పిలిపించుకున్నారు. ఎర్లీ మార్నింగ్ వైద్య పరీక్షలు పూర్తయిన వెంటనే కూడా మళ్ళీ డీటీసీకి తీసుకెళ్లారు. డీటీసీ నుండి పిహెచ్సికి ఉన్నటువంటి దాదాపు రెండున్నర కిలోమీటర్లు మధ్యలో ఉన్నటువంటి దూరం మొత్తానికి కూడా ఎవరికి తెలియకుండా పూర్తి చేశారు. అయితే ప్రస్తుతం ఇక్కడైతే వైఎస్ఆర్సీపీ శ్రేణులు రాకుండా కూడా భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. ఎందుకంటే నెల్లూరు వాయా టు వెంకటాచలంకి వచ్చేటప్పుడు ఈ డీటీసీ సెంటర్ ఉంటుంది. సో ఈ డీటీసీ సెంటర్కి వచ్చేటువంటి ఏదైతే దారులు ఉన్నాయో వాటన్నిటిని కూడా పోలీసులు ఎక్కడికెక్కడ కూడా కట్టడి చేస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. మరికొన్ని క్షణాల్లోనే ఇక్కడ ఈ యొక్క డీటీసీ నుంచి మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని అయితే మొత్తానికి కోర్టుకి హాజరుపరుస్తున్నారు. అక్కడ మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచిన తర్వాత ఆయనకి ఎన్ని రోజుల పాటు కస్టడీలోకి తీసుకునేటువంటి పరిస్థితి కనపడుతుంది, అంటే రిమాండ్కి పంపించే పరిస్థితి ఉంటుందనే దాని మీద కూడా అందరూ కూడా ఒక ఉత్కంఠం అయితే కొనసాగుతుంది. వైఎస్ఆర్సీపీ శ్రేణుల్లో ఇటు ప్రధానంగా మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ నిన్న రాత్రి పది గంటల పైన కూడా దాదాపు రెండు గంటల పాటు జరిగినటువంటి చర్చలో ఆయన మీడియా ముందు కూడా మాట్లాడి ఇది కూటమి ప్రభుత్వం చేసిన కక్ష సాధింపు, దీన్ని మేము ఎలా ప్రతిఘటించాలో మాకు తెలుసు అంటూ కూడా ఆయన వైఎస్ఆర్సీపీ శ్రేణులను ఉద్దేశించి వాళ్ళు కాసేపు media సమావేశం మార్చిన తర్వాత వాళ్ళ వాళ్ళు అంతర్గతంగా కూడా సమావేశం ఏర్పరచుకున్నారు.
Right right
మొత్తానికి కాకాని గోవర్ధన్ రెడ్డిని మరి కాసేపట్లోనే కోర్టులో హాజరుపరిచేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. జనం.
thank you Naresh.